మాస్కా దాస్ viswak sen హీరోగా కృష్ణ చైతన్య దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే gangs of godavari. ఈరోజు gangs of godavari release అయినటువంటి సందర్భంగా అసలు ఈ సినిమా రివ్యూ ఏంటి, రేటింగ్ ఎలా ఉంది అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు, హాయ్ అండి.
హాయ్.
viswak sen హీరోగా అలాగే కృష్ణ చైతన్య దర్శకత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే gangs of godavari.
Yes,
ఈరోజు ఈ చిత్రం రిలీజ్ అయిన సందర్భంగా అసలు ఏంటి, ఈ చిత్రం ఎలా ఉంది, స్టోరీ ఎలా ఉంది, ఈ చిత్రం రివ్యూ అండ్ రేటింగ్ ఏంటి అంటే ఏం చెప్తారు?
Sithara entertainments. So ఆ బ్యానర్కి ఈ మధ్యకాలంలో ఎంత వాల్యూ వచ్చిందో మనకు తెలుసు. సో ఇటీవలే ఈ సంవత్సరమే 2024లో తెలుగు సినిమా సంబంధించినటువంటి అతిపెద్ద హిట్లో ఒకటైనటువంటి టిల్లు స్క్వేర్, ఆ సినిమా ప్రొడ్యూసర్, దాని తర్వాత ఇమీడియట్గా మన ముందుకు తెచ్చిన cinema gangs of Godavari. So Telangana ప్రాంతానికి చెందినటువంటి ఒక నటుడు గోదావరి మాండలికంలో మాట్లాడటం, ఇదంతా ఒక వైవిధ్యమని చెప్పాల. అతన్ని పెట్టుకొని కృష్ణ చైతన్య ఒక గోదావరికి సంబంధించినటువంటి కథని తెరకెక్కించాడు. సో మీకు ఈ పోస్టర్లో కనిపిస్తూ ఉంది, మొత్తం చూస్తే రక్తం ఓడుతున్నటువంటి, ఒళ్ళంతా రక్తం ఓడుతున్నటువంటి విశ్వక్సేన్ మనకు కనిపిస్తున్నాడు. గోదావరి ప్రాంతంలోని లంక గ్రామాలు ఏవైతే ఉంటాయో, సో ఆ లంక గ్రామాలకు సంబంధించిన అక్కడ ఉండేటువంటి లంకల రత్నాకర్ అనే ఒక కుర్రోడు యువకుడు ఎట్లా అట్టడుగు స్థాయి నుంచి అటు ఆర్థికంగా ఇటు రాజకీయంగా ఎలా ఎదిగాడు, హింసను నమ్ముకొని ఎలా ఎదిగాడు, చివరికి అతని కథ ఏమైంది అనే ఒక పాయింట్ తీసుకొని కృష్ణ చైతన్య చెప్పినటువంటి స్టోరీయే gangs of Godavari. Krishna Chaitanya బేసికల్గా రైటర్.
ఓకే.
సో ఆల్రెడీ అతను స్క్రిప్ట్ రైటరు ప్లస్ పాటలు కూడా రాస్తూ ఉంటాడు. రౌడీ ఫెలో అనే ఒక సినిమాతోటి అతను డైరెక్టర్గా ఎంట్రీ ఇచ్చాడు, మనకు తెలుసు. నారా రోహిత్ అందులో హీరో. సో అది ఆర్థికంగా కమర్షియల్గా పెద్ద హిట్ కాకపోయినా కానీ డైరెక్టర్గా అతనికి మంచి పేరు తెచ్చింది, అతనిలో స్టఫ్ ఉంది అనే పేరు తెచ్చింది.
ఓకే.
సో ఇప్పుడు ఈ సినిమా ఒక రకంగా చెప్పండి చాలా గ్యాప్ తర్వాత అతను ఈ సినిమాతో మన ముందుకు వచ్చాడు. ఈ కథని త్రివిక్రమ్కి వినిపించాడు, త్రివిక్రమ్ కూడా బాగా నచ్చింది. So అట్లా సితారా ఎంటర్టైన్మెంట్స్లో ఇది యాక్చువల్గా తను శర్వానంద్తో ఈ సినిమా తీయాలనుకుని ఇదివరకు చెప్పాడు అతను.
okay.
బట్ అక్కడి నుంచి విశ్వక్సేన్కి అది రావటం, సో ఎలా తీసుకుంటాడు, ఎందుకంటే కొద్ది రోజుల క్రితం రిలీజ్ చేసినటువంటి ట్రైలర్ ఏదైతే ఉందో అది ఈ సినిమా మీద మంచి హైప్ తీసుకొచ్చింది. సో ఒక కొత్త విశ్వక్సేన్ మనకి కనిపిస్తున్నాడు అని చెప్పేసి అనే నమ్మకాన్ని కలిగించింది ఆ ట్రైలరు. బట్ అందులో కొన్ని బూతులు ఉన్నాయి అని చెప్పేసి కూడా, బూతు డైలాగులు ఉన్నాయి అని చెప్పేసి అట్లా విమర్శలు వచ్చాయి. బట్ అది ట్రైలర్ కాబట్టి అవి వినిపించాయి మనకి. సో ఇక్కడికి సినిమాకి వచ్చేటప్పటికి సెన్సార్ కట్ పడింది వాటి మీద.
ఓకే.
సో ఆ డైలాగులు అంటే మనం విలేజ్లో ఎట్లా మాట్లాడతారో మనకు తెలుసు కదా, రా లాంగ్వేజ్, బూతులు తిట్లు ఇట్లా ఉంటాయి కదా, వాటి మీద వాటిని మ్యూట్ చేశారు సెన్సార్ వాళ్ళు. సో అవన్నీ పక్కన పెడితే, సో అసలు విశ్వక్సేన్ ఇప్పుడు దాకా మనకి ఏదైతే కనిపించాడో తను వాటికి పూర్తి భిన్నంగా అతను ఇప్పటికే తనలో వర్సటాలిటీ ఉందని చెప్పేసి ప్రూవ్ చేసుకున్నాడు. ఒక హిట్ లాంటి ఒక సినిమా క్రైమ్ యాక్షన్ థ్రిల్లర్ చేశాడు. అట్లాగే అశోక్ వన్లో అర్జున్ కళ్యాణం అని చెప్పేసి అది ఒక లైటర్ మీన్ ఎంటర్టైనర్ చేశాడు. దాస్ కా ధమ్కి చేశాడు.
32 సంవత్సరాల వయసున్న
అట్లాగే ఈ నగరానికి ఏమైంది లాంటి సినిమా, దాస్ కా ధమ్కి, వీటన్నిటికంటే ముందు ఫలక్నుమా దాసు. సో వీడి సినిమాలతో తను కొంచెం ప్రామినెంట్ యాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. కానీ ఇది చూస్తే అతని బాడీ లాంగ్వేజ్కి అంటే ఒక చాలా బరువైనటువంటి క్యారెక్టర్ అది. సో చాలా బలమైనటువంటి క్యారెక్టర్. ఆ క్యారెక్టర్లో ప్లస్ సినిమా మొత్తం కూడా మనకి హింస హింస హింస.
ఓకే.
అది మితిమీరిపోతే, హింస మితిమీరిపోతే యావగింపు కలుగుతుంది మనకి. సో ఒక పాయింట్ ఆఫ్ టైం.
అంటే లంక గ్రామాల్లో ఉండేటువంటి కత్తి కట్టేటువంటి సంస్కృతి, ఆ సాంప్రదాయాన్ని ఇతివృత్తంగా తీసుకొని ఈ చిత్రం తెరకెక్కింది అంటూ అసలు స్టోరీ లైన్ ఏంటి?
అవును అవును అవును, స్టార్టింగే మనకు కనిపిస్తుంది మనకి. అంటే తను జైల్లో ఉంటే అతని మీద కొంతమంది ఆ లంక తన గ్రామానికి సంబంధించిన వాళ్ళే కత్తి కడతారు. సో కత్తి కట్టారంటే ఆ పగ 10 తరాల దాకా కూడా కంటిన్యూ అవుతుంటుంది. అంటే అతను చచ్చేదాకా కత్తి కట్టడం అంటే చంపడానికే కడతారు. సో ఏ రకంగానే ఎవరో ఒకరు ఆ కత్తి కట్టిన వాళ్ళు ఎవరో ఒకరు అతన్ని చంపేయాలి అంతే. చావో చావటమో, చంపడమో చావటమో, ఇంతే.
ఒకవేళ చంపలేకపోతే పరిస్థితి?
సో అలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొన్న మరి ఇతను రత్నాకరు మరి ఆ కత్తి కట్టిన వాళ్ళ నుంచి వారి నుంచి బయటపడ్డాడా, దొరికిపోయాడా వాళ్ళకి, ఇదంతా అతను ఎలా పొలిటికల్గా ఎలా ఎదిగాడు, సో దానికోసం అడ్డు వచ్చిన వాళ్ళందరినీ కూడా ఎలా అంటే ఎలా నరకటము, చంపటము. సో అతని జీవితంలో ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి భార్య బుజ్జి అనే పాత్రలో నేహా శెట్టి. సో టిల్లు మన డీజే టిల్లు తోటి ఫేమ్లోకి వచ్చినటువంటి ఆ అమ్మాయి ఆ క్యారెక్టర్ చేసింది. బట్ ఏదేమైనా కానీ సినిమా మొత్తం కూడా తనే కనిపిస్తాడు. కానీ ఆ క్యారెక్టర్లో ఉన్నటువంటి ఆ హింస ఏదైతే ఉందో దాన్ని తట్టుకోవడం మన కష్టం. సో ఫస్ట్ హాఫ్లో ఒక రకంగా వెళ్తుంది, సెకండ్ హాఫ్ ఇంకా మితిమీరినట్టు అవుతుంది.
ఓకే.
దాన్ని మనం భరించడం అంటే ఆ స్క్రీన్ ప్లే ఏదైతే ఉందో అది దాంట్లో దొరికినటువంటి తప్పులు. అంటే మీకు ఎంత హింస ఉన్నా మనకు తెలుసు, గతంలో చాలా రాయలసీమ బ్యాక్డ్రాప్లో, ఫ్యాక్షనిజం బ్యాక్డ్రాప్లో చాలా రక్తపాతం, హింసాత్మక సినిమాలు వచ్చాయి. కానీ పెద్ద విజయాలు సాధించాయి.
సో ఆ రకంగా చూసుకుంటే ఇది కూడా స్క్రీన్ ప్లే కనుక బలంగా ఉన్నట్లయితే, అంటే క్యారెక్టర్ మీద ఏ ఏ ప్రధాన పాత్ర ఉంటుందో ఆ పాత్ర చేసే పనులు చివరికి ఏదో ఒక పాయింట్లో సో ఇది ఇతను చేసింది కరెక్టే అని మనకి కనుక అనిపించినట్లయితే, మనం అతని ఎమోషన్తో గనక మనం గనక కనెక్ట్ అయితే ఖచ్చితంగా అది హిట్ అవుతుంది. అలా ఆ ఎమోషనల్ కనెక్టివిటీ లోపించడమే ఈ gangs of godavari ప్రధాన పాత్ర ఏదైతే ఉందో రత్నాకర్ ఆ పాత్ర చిత్రంలో దొరికినటువంటి లోపంగా మనం చెప్పుకోవాలి. దీంతో ఓవరాల్గా మనం సినిమా బయటకు వచ్చిన తర్వాత ఏం సినిమా చూసాం, మొత్తం అంతా కూడా నరుకుళ్లే కదా ఈ సినిమాలో అంతా ఉంది.
ఓకే.
అంటే గోదావరి అంటే మనకి అందమైనటువంటి ప్రకృతి మాత్రమే కాదు, నదీ ప్రవాహాలే కాదు, అక్కడ కొబ్బరి తోటలే కాదు, అక్కడ కూడా రక్తపాతం ఉంటుంది అని ఈ సినిమా ద్వారా చెప్పాను నేను, ఉంటాయి ఎక్కడ అని చెప్పేసి తనే చెప్పాడు కృష్ణ చైతన్య.
రక్త ప్రవాహం కూడా ఉంటుందంటారు. ఓకే.
కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి భిన్నంగా అందులో ఉన్న కథ, క్యారెక్టరే కానీ ఆ కథనం కానీ ఉండటంతో చివరికి వచ్చేటప్పటికి అసంతృప్తికి, డిసప్పాయింట్మెంట్కి లోనవ్వక తప్పదు. Yuvan Shankar Raja music మాత్రం అంటే టెక్నికల్గా చూసుకుంటే ఈ సినిమా బాగానే ఉంది.
okay.
యువన్ శంకర్ రాజా సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అవన్నీ బాగా ఇచ్చాడు. అట్లాగే అనిత్ మందాడ్ అనుకుంటా, అతను ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ. సో వీళ్ళు అంతా బాగానే చేశారు. బట్ తను రైటర్గా కొంచెం ఫెయిల్ అయ్యాడని నేను చెప్పడానికి వెనకాటం లేదు. బట్ నిర్మాణ విలువల పరంగా, ఎందుకంటే సితారా ఎంటర్టైన్మెంట్స్ లాంటి బిగ్ బ్యానర్ సూర్యదేవర నాగవంశీ, సో అతను బ్యాకింగ్ ఉండటం వల్ల ఈ సినిమా అంతా కూడా రిచ్ లుక్లో కనిపిస్తుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే క్యాస్టింగ్ ఏదైతే చెప్పానో హీరోయిన్ల వరకు anjali, నేహా శెట్టి వాళ్ళ పాత్రలకి న్యాయం చేశారు. అసలు anjali మనం అంటే వీళ్ళిద్దరూ పేరేంటి అని అనిపిస్తుంది సో బయట చూస్తే, కానీ సినిమాలో వాళ్ళిద్దరి మధ్య ఏదైతే కెమిస్ట్రీ ఉందో అది బాగానే వర్కౌట్ అయింది. అలాగే నేహా శెట్టితో కూడా బాగానే వర్కౌట్ అయింది. ఎటొచ్చి రెండు పెద్ద క్యారెక్టర్లు ఉంటాయి, నానాజీ అనే ఒక పాత్ర, దొరస్వామిరాజు అనే పాత్ర. అంటే ఆ ఏరియా మొత్తానికి పెద్ద మనుషులు లాంటి వాళ్ళు. అందులో ఒక దొరస్వామిరాజు అనే అతను ఎమ్మెల్యే కూడా. సో ఆ క్యారెక్టర్లో గోపరాజు రమణ, మనకు మిడిల్ క్లాస్ మెలోడీస్ తోటి బాగా పాపులర్ అయినటువంటి అతను ఆ క్యారెక్టర్ చేశాడు.
ఓకే.
కానీ ఇంకా అంటే మరింత పేరు ఇమేజ్ ఉన్నటువంటి యాక్టర్ కనుక ఆ పాత్ర చేసినట్టు ఆయన చేసిన దాంట్లో ఎక్కడా లోపం లేదు. కానీ ఇంకొక పేరు పొందినటువంటి ఇప్పుడు కోట శ్రీనివాసరావు లాంటి ఆ టైప్ ఆఫ్ రావాలి, అలాంటి ఒక బాడీ లాంగ్వేజ్ ఉండేవాళ్ళు అయితే ఇంకా మరింత బాగా ఎఫెక్టివ్గా క్యారెక్టర్ వచ్చి ఉండేది.
మురళీ శర్మ గారు ఓకే.
ఇంకొక పాత్ర నాజర్ చేశాడు. సో నాజర్ ఎంత హుందామంటే మనకు ఆయన గాంభీర్యం కానీ అలాంటి గాంభీర్యం, అలాంటి క్రూరత్వం కూడా ఉండాలి.
ఓకే.
సో అది గోపరాజు రమణలో మనకు కొంచెం మిస్ అయినట్టు కనిపిస్తుంది.
ఓవరాల్గా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి మీరు ఇచ్చేటువంటి రేటింగ్ ఎంత?
నేను అవుట్ ఆఫ్ 5 ఈ సినిమాకి 2 ఇస్తాను ఆ రేటింగు.
ఓకే.
సో ఆ రైటింగ్లో అంటే క్యారెక్టరైజేషన్ లోపాలు, నేను చెప్పినట్టు హింస, మితిమీరినటువంటి హింస, కథనంలో లోపాలు, వీటి వల్లే నేను దానికి ఆ రెండైనా ఎందుకు ఇస్తున్నానంటే సో అతను తీసిన విధానం, ఆ పర్ఫార్మెన్సెస్ ప్లస్ టెక్నికల్గా ఆ సినిమా ప్రొడక్షన్ వాల్యూస్.
ఓకే. మీ రివ్యూ ప్రకారంగా gangs of godavari చిత్రం హిట్టా ఫటా?
నాకు తెలిసి ఇది హిట్ అవ్వటానికి ఆస్కారం చాలా తక్కువ.
ఓకే.
సో ఫట్ అవ్వటానికి ఆస్కారం ఎక్కువ అని నేను అనుకుంటున్నాను. ఆ ఫీలింగే ఉంది. బట్ వాళ్ళంతా చెప్పడం అంటే సకుటుంబంగా చూడదగ్గ చిత్రం అన్నారు. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం, అంటే స్త్రీలు ఈ సినిమాని ఎక్కువగా దాన్ని